హలో హలో, ఈరోజు మనం ఇంకొక కొత్త టాపిక్తో మనం ముందుకు వెళ్దాం. జర్నలిజంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాత్ర అనేది ఈరోజు మన సబ్జెక్టు. అసలు ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అంత ప్రాధాన్యత పొందింది మన జీవితాల్లో. మరి అటువంటిది జర్నలిజంలో ఏ విధంగా ప్రభావితం చూపిస్తుంది అనేది మనం కొద్దిగా పరిశీలిద్దాం. మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాధాన్యత జర్నలిజం పరంగా ఊహించనంత వేగంగా రోజు రోజుకి పెరిగిపోతుంది. న్యూస్ రూమ్లో ఎన్నో ప్రయోగాలు, నూతన పోకడలు చోటు చేసుకుంటున్నాయి. దీంతోపాటు కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతున్నాయి. పెద్ద ఎత్తున ఉండే డేటా నిల్వని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేగంగా ప్రాసెస్ చేస్తుంది మనుషులతో పోలిస్తే. ఇన్వెస్టిగేటివ్ రిపోర్టింగ్లోనూ డేటాను ఉపయోగించుకుని కథనాలు తయారు చేసుకునే విషయంలో దీని పాత్ర ఎనలేనిది. కొత్త కొత్త ఆర్టికల్స్ తయారు చేయటంలోనూ, ఉన్న కంటెంట్ని ఎడిట్ చేయడంలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమర్థవంతంగా పనిచేస్తుంది. జటిలమైన వార్తా కథనాల వైపు దృష్టి పెట్టే అవకాశం మరి మిగతా పాత్రికేయ సిబ్బందికి కలుగుతుంది. పాఠకుల చదివే ధోరణులు ఎలా ఉన్నాయి అనేది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా దాని సాయంతో విశ్లేషించవచ్చు. దీనివల్ల మీడియా సంస్థలు నూతన ప్రణాళికలు తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని ఉపద్రవాలు లేకపోలేదు. ఇతరుల ప్రైవసీకి భంగం కలగకుండా, నైతిక సమస్యలు సృష్టించకుండా బాధ్యతతో ఈ కృత్రిమ మేధని ఉపయోగించవలసి ఉంటుంది. అదే సమయంలో కంటెంట్ని ఉత్పత్తి చేయడంలో దీని పరిమితులు దీనికి ఉన్నాయి. అత్యున్నత ప్రమాణాలతో కూడిన వార్తా కథనాలు కేవలం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే వస్తాయి అనే దానికి గ్యారంటీ ఏమీ లేదు. మానవుని హృదయంలో నుంచి వచ్చే సహానుభూతి, ప్రేమ అవి వేరు. దానికి సాంకేతిక విజ్ఞానం ప్రత్యామ్నాయం కాబోదు. ఒక్కోసారి దీనివల్ల ఈ ఇంటెలిజెన్స్ ఉంది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దానివల్ల స్టీరియో టైప్ సమాచారం కూడా అందుబాటులోకి వచ్చే వీలుంది. జర్నలిజంలో దీని పాత్రపై తగిన నియంత్రణలు, విధి విధానాలు రూపొందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ డిజిటల్ యుగంలో సమాచారం కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతుంది. ఏ సమాచారం ఎంతవరకు అవసరమో గుర్తించవలసిన అవసరం ఉంది.
రాబోయే రోజుల్లో జర్నలిజంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాత్ర, దానివల్ల కలిగే మార్పులు ప్రస్తుతం మనం ఊహించలేని విధంగా ఉండవచ్చు. భవిష్యత్తులో జర్నలిజం అనేది పబ్లిక్ సర్వీస్గానో, వృత్తిగానో, కళగానో ఉండే అవకాశం లేదని ప్రముఖ పాత్రికేయులు అలిసన్ హిల్ అని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన వివిధ ప్రక్రియలు ఇంకొన్ని వృత్తుల్ని కూడా బాగా బాగా ప్రభావితం చేస్తుందని, ఉదాహరణకి basic computer services, data entry, book keeping ఇలాంటి పనులు రోబోలు మనుషుల కంటే వేగంగా చేస్తాయని అందరికీ తెలిసినటువంటిది. న్యూస్ రిపోర్టింగ్కి సంబంధించి చైనా వాళ్ళు ఇప్పటికే, అంటే జిన్హువా న్యూస్ ఏజెన్సీ వాళ్ళు రోబోలను ప్రవేశపెట్టారు ఇప్పటికే. ఇంటర్నెట్ వచ్చిన తర్వాత డిజిటల్ పత్రికలు సంప్రదాయ మీడియాని మరి ఛాలెంజ్ చేసినవనే చెప్పాలి. చాలా ముందుకు ప్రయాణిస్తున్నాయి. 2024 జనవరిలో బహిర్గతమైన గణాంకాల ప్రకారం 751.5 మిలియన్ల మంది ఇంటర్నెట్ యూజర్లు ఉన్నారని, 462 మిలియన్ల మంది సోషల్ మీడియా యూజర్లు ఉన్నారని చెప్పి మనకు తెలిసింది. ఇంకా ముందు ముందు మరి ఎలాంటి సమస్యలు కానీ, మరి మంచి ధోరణులు కానీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వస్తాయనేది మనం వేచి చూడవలసిందే. Thank you very much for being with me. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Have a nice day.